Hello friends, welcome back to Dolls Vlogs. నేను ఇప్పుడు మస్కట్లో కురియాత్ అనే ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాను. ఇది సూర్ దగ్గరలో ఉంది. అక్కడ ఒక చిన్న సాల్ట్ ఫ్యాక్టరీ ఉంది. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. చూసి జీపీఎస్ పెట్టుకొని వెళ్తున్నాను. వెళ్ళే దారిలో అంతా కూడా ఇలా చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఎదురయ్యాయి. ఎలాగో ఇంత దూరం వచ్చేసాం కదా, ఇక్కడ పొలాలు ఎలా ఉంటాయో కూడా అవి కూడా చూసేయండి. ఇక్కడ ఒక చిన్నగా ఏం లేదు, కొంచెం పెద్దగానే ఉంది. ఖర్జూర పొలం అయితే ఉంది. ఒకసారి చూద్దాం రండి. నేను వెళ్ళింది శుక్రవారం కదా, సో అందుకనేసి ఇక్కడ హాలిడే, ఎవరు అక్కడైతే జనాలు అయితే లేరు. కానీ గేట్ మాత్రం ఓపెన్ ఉంది. లోపలికి వెళ్ళొచ్చో లేదో అనుకుంటూనే వెళ్ళాను. కానీ ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. జస్ట్ బయట నుంచే ఇలా షూట్ అయితే చేశాను. లోపలికైతే వెళ్ళొచ్చు, కాకపోతే ఎవరు లేనిది ఎందుకనేసి నేనే వెళ్ళలేదు. ఈ పొలం దగ్గరే కొంచెం ఆవులు ఉన్నాయి, ఇంకా మేకలు కూడా అక్కడ కట్టేసి పెట్టారు.
మమ్మీ మొత్తం సిలుం పట్టింది. సిలు సిలు మీన్స్
ఇప్పుడు ఖర్జూరాల సీజన్ కాదు కాబట్టి చెట్లకైతే ఏం లేదు. అదే మనము జూన్ ఆగస్ట్ ఆ మధ్యలో వస్తే గనక బోలెడన్ని ఖర్జూరాలు అయితే చూడొచ్చు. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే బయలుదేరాను. చూద్దాము. వెళ్ళే దారి అంతా కూడా ఎడారిలాగానే ఉంది. అక్కడ ఎక్కడుందో తెలీదు, కానీ వెతుక్కుంటూ అయితే <laughs> వెళ్తూనే ఉన్నాము. ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తున్నప్పుడు కొంచెమైనా ఆ ప్లేస్ గురించి తెలిసి ఉండాలో ఏమో. అదే జీపీఎస్ మీద డిపెండ్ అవుతే మాత్రం చాలా కష్టము. మాకు ప్లేస్ తెలీదు, ఇంకా అది అట్లా తిప్పి తిప్పి తీసుకొని అయితే వెళ్తుంది. కరెక్ట్ అయిన ప్లేస్కి తీసుకెళ్తుందో లేదో కూడా తెలియట్లేదు. చాలా లాంగ్ అయితే వచ్చేసాము. వెళ్ళే దారిలో ఇలా ఒక బీచ్ కనిపించింది. అక్కడ ఒక అతను కనిపించాడు. సో అతన్ని అడిగితే కొంచెం రూట్ చెప్పాడు. సో దాన్ని బట్టి అయితే వెళ్తున్నాము. సాల్ట్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాము. కాకపోతే లోపలికి వెళ్ళడానికి అయితే ఎక్కడ రూట్ అయితే కనిపించలేదు. జస్ట్ అక్కడ కార్ పార్కింగ్ చేసి ఇక్కడ నించొని అలా చూస్తూ ఉన్నాము ఎట్లా వెళ్ళాలి అనేసి. చెప్పాను కదా ఈరోజు ఫ్రైడే, సో ఎవ్వరు లేరు అక్కడ. అసలు రాంగ్ టైంలో వచ్చామనిపించింది. ఇక్కడ గేట్స్ కూడా మొత్తం క్లోజ్ చేశారు. జస్ట్ అక్కడ నించొని మొత్తం షూట్ అయితే చేశాను. ఇదంతా కూడా సాల్ట్. ఈ ఏరియా అంతా కూడా సాల్ట్ అంతా అంటే బయట ఇట్లా వేసి పెట్టారు. ఇంకా అక్కడ కొన్ని బ్యాగ్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇక్కడ వైట్గా ఇదంతా కూడా సాల్టే. నేను ఇంకా ఎవరైనా ఉంటారేమో అన్ని డీటెయిల్స్ అడుగుదాం అనుకున్నాను, కానీ.